జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 831వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు సుమంగళ. ఓం సుమంగళాయై నమః. ఇది మంత్రరూపం. అమ్మవారు సహజంగానే మంగళస్వరూపిణి. మంగం సుఖం లాతీతి మంగళ అంటే సుఖాన్ని ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం. ఇంకా ఇంకొక వ్యుత్పత్తి ఏంటంటే మం గళే యస్య సహా మంగళ అంటే ఆ పరమశివుడు ఎవరైతే విషాన్ని గళంలో పెట్టుకున్నాడో ఆయన యొక్క భార్య, తస్య పత్ని అని అర్థం అనమాట. మమ్ అనేటటువంటి శబ్దానికి జలం ఒక అర్థం ఉంది, విషము ఒక అర్థం ఉంది. మం జలమును కంఠంలో పెట్టుకున్నది, విషమును కంఠంలో పెట్టుకున్నది ఎవరు? పరమశివుడు, ఆయన యొక్క భార్య అని అర్థం అనమాట. కాబట్టి సుమం అంటే మరొక అర్థం అమరకోశం ప్రకారం ప్రసూనం కుసుమం సుమం అంటే, సుమం అంటే పుష్పం. సుమం ప్రతి సుమం సుమం అని మనకు ఒక పాట కూడా ఉంది కదా, అంటే పుష్పం అన్నమాట. ఏ పుష్పం అంటే వేద పుష్పం, ఓంకారం. చాందోగ్యోపనిషత్తులో నాలుగు దిక్కులందు కూడా, నాలుగు దిక్కులందు నాలుగు వేదములను నాలుగు పుష్పములుగా చాందోగ్య ఉపనిషత్తు చెప్పింది. ఓంకారశ్చాధ శబ్దశ్చ ద్వా వేతౌ బ్రహ్మణః పురా కంఠం భిత్వా వినిర్యాతౌ తస్మాన్మాంగళికావుభౌ అని చెప్తుంది. ఓంకారము, అధశబ్దము ఈ రెండు కూడా బ్రహ్మ యొక్క కంఠంలో ఉన్నాయి. అవి ఆయన కంఠం నుండి బయటకు వచ్చాయి కాబట్టి అవి మంగళకరములైనటువంటివి అని చెప్తున్నారు. బ్రహ్మపరంగా, వేదపరంగా, పార్వతీపరంగా, ప్రతి సౌభాగ్య స్త్రీ పరంగా అలాగనమాట. కాబట్టి మంగళ స్వరూపిణి అయినటువంటిది అమ్మ అనే అర్థం ఈ నామానికి. నామాన్ని మనం 11 సార్లు పలుకుదాం. ఓం సుమంగళాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
Berapa?